ఎల్లంపల్లి శ్రీనివాస్ కన్ను చూసారా?
అవునా? ఆ! ఆ!
ఇక్కడ మీకు ఫోటో వేస్తున్నాను చూడండి. ఇక్కడ నిన్న దాడి జరిగినప్పుడు బాగానే
ఆ! ఏంటి ఈడికి కూడా కన్నుకి తగిలిందా అదే రాయి?
అదే రాయి మనోడు కూడా పక్కన ఎక్కడ తగిలిందంట.
అదే కప్పగంతుల రాయి అయ్యుంటది.
అదే కాదు, నిన్న దాడి జరిగిన తర్వాత బాగానే ఉన్నాడు.
ఆ! ఆ!
నిన్న సాక్షితో కౌంటర్ వీడియోలు మాట్లాడాడు, ఇంటర్వ్యూ కూడా జరిగింది.
ఆ! ఆ!
మీడియాతో మాట్లాడినప్పుడు కూడా బాగానే ఉన్నాడు.
ఆ!
ఈరోజు ఉదయం కూడా ఒక వీడియో అప్లోడ్ చేశారు సాక్షిలో, అప్పుడు బాగానే ఉన్నాడు.
ఆ! ఆ! ఆ!
సడన్గా కన్నుకేటంటే మూతేసారా?
ఏశారు.
ఎవరికాడు తగ్గట్లేదండి, పర్ఫార్మెన్స్ తిరగదీసేస్తున్నారు.
ఆ! కమలహాసన్‌లు కోడికత్తి కమలహాసన్‌లు అందరూ.
అందరూ ఆస్కార్ లెవెల్ నటులేనండి, ఒకరిని నిర్మించిన ఒకలే.
ఒకడిని మించినోడు ఒకడు. ఆ!
ఆయనేమో ఇక్కడ ఎవడో రాయిచ్చి కొట్టాడని చెప్పేసి చుట్టూ పది మంది డాక్టర్లు వేసేసుకొని ఎలా పడుకొని
అది కాదు. ఇక్కడ రాయి తగిలింది. ఇదంతా నల్లబడిపోయింది ఆడికి.
కాదండి, అది ఎడిటింగ్లో చేశారులేండి.
ఆ!
ఎడిటింగ్లో ఎడిటింగ్లోని కొద్దిగా డార్క్
ఎడిటింగ్‌లో చేశారులే. ఏ జనాలు చూస్తే నవ్వుకుంటారని జ్ఞానం లేదా? ఇక్కడ చిన్న దెబ్బ తగిలితే ఇదంతా నల్లబడిపోతదా?
అంటే అంత పెద్ద రాయి వచ్చి ముఖం మీద కొట్టేసిందని అర్థం అన్నమాట.
ఆ! మరి మొఖం చితికిపోవాలి కదా నా కొడుక్కి మరి.
శతకద అలాగా పులి, అక్కడ పులి కాబట్టి శతకదో పులి
ఆ! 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 పులా? మరి నల్లగా అవుతదా పులికి? పులికి నల్లగా అవుతదా మరి?
అయిపోద్ది. అది ఎడిటింగ్లో ఏం చేస్తారంటే నీట్గా డార్క్ వేసేస్తారు, డార్క్గా కొద్దిగా వేసేసి వదిలేస్తారు అంతే.
అయిపోద్దా? ఆ! ఆ! ఆ!
వీళ్ళ పర్ఫార్మెన్స్ చూడండి, వాళ్ళు వీడికి అసలు నేను నిన్న బ్రహ్మాండంగా ఉన్నాడు.
ఆ!
ఇవాళ పొద్దులైతే కన్ను కన్నేసి కన్నుకి కన్ను ఏకంగా మూసేసాడు ఏకంగా నోటి.
ఆ! ఆ! ఏస్తారు. ఆ!
నేను జగన్మోహన్ రెడ్డి
కానీ అక్కడ సాక్షిలో చూపించింది ఒక రాయే కదా! అది అది ఆయనకి తగిలినట్టా? ఈయనకి తగిలినట్టా ఇంతకి?
అదే కదా డౌటు.
సాక్షిలో ఒక రాయి చూపించాడు. రెండు రాళ్ళు వచ్చినట్టు.
రెండోది వచ్చినట్టు ఏం లేదు, లేదు ఒకరాయే.
లేదు. ఆ!
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక పక్క మనోడు జీవించేస్తున్నాడు అక్కడ జగన్మోహన్ రెడ్డి.
ఆ! ఆ!
ఎంత అడవిడి చేసాడు అనుకోండి నిన్న, చుట్టూ పది మంది డాక్టర్లు ఆపరేషను వేసుకుంటారు కదా, కో ఇది గ్రీన్ కలర్ అవి ఉంటాయి కదండి, అవి వేసేసుకున్నారు.
ఆ! ఆ! అవును. అవును.
జనరల్గా జనరల్గా అంత చిన్న దెబ్బకి అంత అడవుడు ఉండదు అనుకుంటాను నాకు తెలిసి.
స్పెషల్ పోలీస్ ఫోర్సులు. ఆ! అవును.
అంత అంత అడవుడు ఏమి ఉండదు మరి.
అదేందబ్బా దెబ్బగా అసలు నాకు ఆ డౌట్ అది కూడా ఏమన్నా తిలకం పెట్టి దెబ్బ చూపించాడేమోనని. అసలు దెబ్బ కాదేమో అది.
ఏమో దెబ్బ దెబ్బ కూడా కూడా తెలియదు. ఎందుకంటే మనం కోడికత్తి సంఘటన జరిగినప్పుడు ఆ దెబ్బ ఇప్పటికీ చూడలేదు ఎవడు కూడా, ఎవడికి తెలియదు అది.
ఆ! చూసాం కదా! ఆ! ఈ డ్రామాలన్నీ చూసాం.
ఇంకా అది అది ఇంక పైవాడికే తెలియాలి తప్పితే
పైగా వివేకానంద గారి డ్రామా అతిపెద్ద డ్రామా అది. హిస్టరీలోనే, పొలిటికల్ హిస్టరీలోనే పెద్ద డ్రామా అది.
అది పెద్ద డ్రామా అది
మరి ఇంకా ఈడు ర- ఇది ఎన్ని ఆడినా జనాలు ఇంక నమ్మరబ్బా.
అయిపోయిందండి.
ఆడు మొఖాన చీ కొడుతున్నారు జనాలు.
జన కాదు కాదు ఓడిపోతామని అర్థమైపోయింది.
ఆ!
ఇంక ఇప్పుడు ఎవరున్నారా అని చూశాడు సైలెంట్గా.
ఆ!
విజయమ్మ బాగా ఎస్కేప్ అయిపోయింది పాపం ఆవిడ.
పది అదృష్టం.
ఆవిడ అదృష్టవంతురాలు, ఆవిడ మాత్రం అదృష్టవంతురాలు.
అదృష్టం పాపం సేవ్ అయిపోయింది.
తే లేదు లేదు షర్మిలాకి అర్థమైపోయిందంటే అర్థమైపోయి పంపించేసింది పంపిస్తుంది.
తెలివిగా తెలివిగా చేసింది. ఆ! షర్మిల పంపించింది. ఆ!
ఇంకెవరున్నారు ఇంకా
ఇప్పుడు వాళ్ళిద్దరినీ చేయడు. ఎందుకంటే చెల్లెళ్ళిద్దరి మీద చేస్తే ఈడే చేయించాడని చెప్పి బయటకు వస్తది.
తెలిసిపోద్ది.
ఆ! అందుకని చేయడు.
చేయడు.
ఇంకేం చేయాలి?
భారతి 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 గారిని ఏం అనలేడు, ఏం చేయలేడు.
దారి లేదు. ఏమనలేడు. దా భారతి జోలికి వెళ్తే తోలు ఆ!
ఆ, ఇంకేముంది ఇంకా మనోడే కనపడ్డాడు ఇంకా.
అంతే. అంతే.
సర్లే నేను ఒక్కనే మిగిలిన బాబు నన్నే కొట్టండి ఇంకా, ఎందుకంటే కోడికత్తి కూడా పొడిపించుకున్నది మనోడే కదా, ఆ ఎక్స్పీరియన్స్ అన్నమాట.
ఆ! అవును. ఆ!
మళ్ళీ గో మా
అయినా మనోడు ఏసీ బస్సులో కూర్చొని తిరుగుతున్నాడు కదా! నిన్న బయటికి ఎందుకు వచ్చాడు? రాయి డ్రామా కోసం పైకొచ్చాడా?
అంతే జనరల్గా ఎప్పుడు మాట్లాడిన పాపాన్ని పోలా, రోడ్ షో ఎప్పుడు చేయలే.
ఓడి ఓడి అబ్బా!
ఒకవేళ చేసినా సరే రోడ్ షో చేసినా సరే ఆ కుర్చీలో అలా కూర్చుని ఇలా దండ పెట్టుకుంటూ వెళ్ళిపోతాడు, కానీ పైకి ఎక్కింది ఎక్కడా లేదు.
ఆ! ఆ! కుర్చీలో కూర్చొని ఇలాగ ఇలాగ అంటా ఉంటాడు.
మరి సడన్గా నిన్నే ఎక్కాడు.
లేదు. ఎక్కాడు. జస్ట్ రెండు నిమిషాల ముందు కరెంట్ పోయింది. రాయి తగిలేసింది అన్నారు. మళ్ళీ మూడు నిమిషాలు అయ్యేప్పుడు కరెంట్ వచ్చేసింది. ఇక డాక్టర్లు గీక్టర్లు హడావిడి మొత్తం డ్రామాలు షురు.
కానీ ఆడు ఎవడో కొట్టినాడు కూడా మంచి ట్రైనర్ పర్సన్ అంటే, మంచి ట్రైనింగ్ ఇచ్చి కొట్టి ట్రైరా కొట్టలేదా అనేది పక్కన పెడితే, ఒకవేళ నిజంగా గాయం అయితే కనుక అంత చీకట్లో కరెంట్ లేనప్పుడు ఆ చీకట్లో విసిరినోడు గొప్ప.
కొట్టాడా? ఆ! ఆ!
నాకు తెలిసి విసరలేదు అనుకుంటున్నా. నమ్ నమ్మరండి జనాలు, నమ్మరు.
బాగా యాక్ట్ చేసినందుకు. ఆ! నమ్మరు.
కింద కా ఎన్టీవీలో కామెంట్లు చూడండి, ఎన్టీవీలో కామెంట్లు చూస్తే ఒక్కటి కూడా అయ్యో పాపం జగన్మోహన్ రెడ్డి అన్నవాడు లేడు లేడు.
అవును. ఆ! లేడు. బండ బూతులు తిడుతున్నారు.
అందరూ బండబూతలే. టూ పాయింట్ కోడికత్తి టూ పాయింట్ ఓ అనో టూ పాయింట్ జీరో అనో మరో కో మరో కోడికత్తి డ్రామా అనో అన్నీ అయ్యాయి.
ఆ! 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 అవును. అవును.
అట్లా ఉంటాయి.
ఆ!
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇంక ఇలాంటి చీప్ ట్రిక్స్ అన్నీ ప్లే చేయమాక అబ్బా, అయిపోయింది సినిమా.
ఆ!